ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పుత్రద ఏకాదశి రోజు 5 అరుదైన రాజయోగాలు విష్ణువు ఆశీస్సులు మనకు లభిస్తాయి. ఎవరెవరికో అది తెలుసుకున్నాం. పుత్ర ఏకాదశి 21 జనవరి ఈ 2024 ఆదివారం వస్తుంది. ఈసారి పుత్రద ఏకాదశి చాలా పవిత్రమైన యాదృచ్ఛిక అనుబంధాన్ని తెస్తుంది. ఇది శ్రేయస్సును తెస్తుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారికి లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. ఏకాదశి అంటే పాపాలను పోగొట్టే ఉపవాసం అని అర్థం. ఏకాదశి నాడు ఉపవాసం చేయడం ద్వారా ప్రతి సంక్షోభం తొలగిపోతుంది. శ్రీహరి కృపతో అన్ని దోషాలు తొలగిపోతాయి. మరణానంతరం మోక్షం లభిస్తుంది. పుత్రద ఏకాదశి రోజున ఉపవాసం చేయడం పిల్లలకు సంతోషాన్ని కలిగించడానికి చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఏర్పడే అరుదైన యోగాలు ఉపవాస ఫలాలు పుత్ర ఏకాదశి విశిష్టమని మరింత పెంచాయి. పుత్ర ఏకాదశి రోజున సర్వార్థ సిద్ధి, అమృత సిద్ధి, బ్రహ్మయోగం, శుక్లయోగం, త్రిగ్రాహి యోగం అనే 5 అరుదైన యోగాలు ఏర్పడుతున్నాయి. త్రిగ్రాహి యోగం ఈ రోజున బుధుడు, కుజుడు, శుక్రుడు ధనస్సు రాశిలో ఉంటారు. దాని ఫలితంగా త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. త్రిగ్రాహి యోగం ఈ రోజున బుధుడు, కుజుడు, శుక్రుడు ధనస్సు రాశిలో ఉంటారు. దాని ఫలితంగా త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. ఈ రోజున శ్రీహరి విష్ణువును పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుంది. పుత్రదా ఏకాదశి పరిహారం. పౌష్ పుత్రదా ఏకాదశి రోజున సంతాన్ గోపాల మంత్రం ఓం దేవకీ సూత్ గోవింద వాసుదేవ జగత్పేతే దేహీ మే తనయం కృష్ణత్వహం శరణం గతః అనే మంత్రాన్ని తులసిమాలను ఉపయోగిస్తూ 5 సార్లు జపించాలి. ఈ పరిహారం సంతానోత్పత్తికి ఉపయోగపడుతుంది. పుత్రదా ఏకాదశి రోజున విష్ణు సహస్రాన్ని పారాయణం చేయడం వల్ల ఇంట్లో ఉండే ప్రతికూల శక్తి నశిస్తుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. విష్ణువుకి పసుపు పూల మాల వేయాలి. శ్రీహరి నుదుటిపై చందనం తిలకం పోయడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. మీరు కూడా చందనంతో బొట్టు పెట్టుకోవడం వల్ల ఒత్తిడిని తగ్గిస్తుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.